ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ఫోర్టీన్త్ రాగానే ప్రపంచమంతా ప్రేమ వేడుకల్లో మునిగిపోతుంది. కానీ Valentine's day real history గురించి చాలా మందికైతే తెలియదు. Valentine's day అంటే కేవలం గిఫ్ట్లు, రోజాలు, లవ్ లెటర్స్, గ్రీటింగ్ కార్డ్స్. ఇది ప్రేమ కోసం ప్రాణం అర్పించే ఒక ప్రేమికుడి కథ. Valentine's day హిస్టరీ ప్రాచీన Rome తో ముడిపడి ఉంది. మూడో శతాబ్దంలో Rome ని పాలించిన చక్రవర్తి క్లౌడిస్టు అతను అన్నింటికంటే యుద్ధాలే ముఖ్యమని భావించేవాడు. పెళ్లి చేసుకుంటే సైనికులు యుద్ధంలో బలహీనంగా మారతారని భావించి తన సైనికులకి పెళ్లిళ్ళు చేసుకోవడం నిషేధించాడు. కానీ ఆ కాలంలో సెయింట్ valentine అనే వ్యక్తి ఉండేవాడు. ఆయన ప్రేమని దేవుని వరంగా భావించాడు. ప్రేమని అడ్డుకోవడం అన్యాయమని నమ్మాడు. ప్రపంచంలో ప్రేమను వ్యాప్తి చేయాలని కంకణం కూడా కట్టుకున్నాడు. అందుకే రాజు ఆదేశాలను పట్టించుకోకుండా లవర్స్కి రహస్యంగా పెళ్లిళ్ళు జరిపించేవాడు. ఈ విషయం రాజుకు తెలిసింది. Valentine ను అరెస్ట్ చేసి జైలులో వేశారు. ఫిబ్రవరి ఫోర్టీన్త్ క్రీస్తు శకం రెండు వందల అరవై తొమ్మిదిలో అతనికి మరణశిక్ష కూడా విధించాడు. కానీ ప్రేమ కోసం ఆయన చేసిన త్యాగం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోయింది. అప్పటి నుంచి ఫిబ్రవరి ఫోర్టీన్త్న Valentine's Day జరుపుకోవడం స్టార్ట్ చేశారు. అయితే సెయింట్ valentine జైల్లో ఉన్న టైంలో జైలర్ కుమార్తెతో ప్రేమలో పడ్డాడు అని, ఉరి తీయడానికి ముందు సెయింట్ valentine జైలర్ కుమార్తెకు ఒక లేఖ కూడా రాశాడని, అందులో చివర్లో మీ valentine అని రాశాడని కూడా చెప్తారు. అందుకే Valentine's Day రోజు లవర్స్ గ్రీటింగ్స్, గిఫ్ట్లు ఇచ్చుకోవడం, రోజాలు పంపడం, ప్రేమను వ్యక్తపరచడం ఇవన్నీ valentine త్యాగానికి గుర్తుగా మారాయి. Valentine's Day అంటే కేవలం రొమాంటిక్ ఆఫ్ లవ్ మాత్రమే కాదు, తల్లిదండ్రుల ప్రేమ, ఫ్రెండ్స్ ప్రేమ, అలాగే మనుషుల మధ్య పరస్పర గౌరవం ఇవన్నీ కూడా Valentine's Day స్ఫూర్తి. సో ప్రేమను ఎవ్వరూ ఆపలేరు. ఇదే Valentine's Day అసలు కథ.
Please keep watch and subscribe U S one T V.